ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ప్లాన్ చేసుకోవాలి, నెలల వారికి కూడా జనరల్గా ప్రిడిక్షన్స్ చెప్తాను. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరొక సూచన, మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో పరిహారాలు చెప్తున్నాము ఈ devaprasna ద్వారా. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్పే పరిహారాలు బాగున్నాయి, చేస్తే మంచి ఫలితాలు వస్తున్నాయి, కానీ ఒక్కసారి మేము చేయడం వీలవ్వట్లేదు, కుదరట్లేదు, మాకు చేయించేవాడు కూడా మాకు అందుబాటులో ఉండట్లేదు. అందువల్ల అందరి తరపున devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చేసేటువంటి విధానం ఏదైనా రూపొందించండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధానాలు అన్నీ రూపొందిస్తున్నాము. త్వరలో మీ ముందుకి ఈ విధి విధానాలతో కూడినటువంటి సామూహిక పరిహార ప్రక్రియల విశేషాలను కూడా మీకు అందజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది, వృత్తి ఉద్యోగాల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండబోతుంది జనరల్గా విశ్లేషిద్దాము. మళ్ళీ మాస ఫలితాలు వస్తాయి, కొంచెం ఫలితాలు అటు ఇటు మార్పులు ఉంటాయి. జనరల్గా ఒకసారి అలా వ్యూ చూద్దాం మనం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. ఇంకా తీస్తాను. త్రీ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను. Hanged man. కలిసి ఉంటే కలదు సుఖము అనేది మనందరికీ తెలిసిన మాట. ఈ సంవత్సరం మీరు ఎలా ఉండాలి, మీ ఆలోచన కానీ మీ భావాలు కానీ నలుగురితో పంచుకోవడము, ఒంటరితనంతో కాకుండా అందరిలో కలవడము, ఎదుటివాళ్ళ భావాలు కూడా గౌరవించడం, ఇవన్నీ కూడా మీకు ముఖ్యం. అలాగే లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కేవలం ఎంజాయ్మెంట్ కోసమే మనం జీవించట్లేదు కదా, మిగతా పనులు కూడా ఉంటాయి. ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఉంటుంది, సోషల్ లైఫ్ ఉంటుంది. ఇవన్నీ కలిపి మన లైఫ్ని మనం ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ మీరు ప్రయత్నం చేస్తే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అలాగే మీ దృష్టి, మీరు ఏం చేయాలన్నా కానీ డబ్బు సంపాదించాలి. మీరే కదా ఎవరైనా కానీ డబ్బు సంపాదించాల్సిందే. డబ్బు సంపాదించాలంటే మన ప్రొఫెషన్ బలంగా ఉండాలి. మీ ప్రొఫెషన్ మీద దృష్టి పెట్టండి. చుట్టూ మీకు రకరకాల ఛాలెంజెస్ ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి, బాధ్యతలు మోయవలసి వస్తుంది ఈ సంవత్సరం. ఆ బాధ్యతలు, బరువు బాధ్యతలు మోసుకుంటూ మీరు మీ పని మీ వృత్తిపరంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. వృత్తిపరంగా ఎప్పుడైతే డెవలప్మెంట్ వస్తుందో గుర్తింపు వస్తుంది సమాజంలో, ఆర్థికంగా బలపడతారు, మీరు ఏదైనా చేయగలుగుతారు.
మీరు ఏదైనా చేయాలంటే డబ్బు కావాలి కదా. ఫస్ట్ డబ్బు సంపాదించాలంటే మనకు ప్రొఫెషన్ ఉండాలి, ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి. మీరు దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఫ్రూట్ మీద ఫోకస్ ఉండాలి, ఫ్రూట్ మీద దృష్టి ఉండాలి, కానీ పని కూడా చేయాలి. ఇది మీకు ముఖ్యమైనది. ఇది మీకు సంవత్సరం మధ్య మంచి మార్పులు వస్తాయి, మీకు బాగుంటుంది. ఎక్కువ వర్రీ అవ్వక్కర్లేదు. ఓవరాల్గా మీకు అబోవ్ యావరేజ్ ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈ సంవత్సరం మీకు సక్సెస్ ఉంటుంది. అలాగే మీరు ముఖ్యమైన సూచన ఏమిటంటే ఈ సమయంలో ఈ పార్టీల కోసమని, ఈ గెట్ టుగెదర్లు, ఫ్రెండ్స్ వీటి కోసము, సినిమాల కోసం, వీటి కోసం డబ్బు ధారాళంగా ఖర్చు పెడతారు. అది చూసుకోండి. చేతిలో ఒక రూపాయి బయటకు వెళ్తే తిరిగి వెనక్కి రాదు, అది పోయినట్టే ఖర్చు పెడితే. అందువల్ల ఖర్చు ఎంతవరకు అవసరము, ఏది ఖర్చు చేయాలి, ఎలా ఖర్చు చేయాలి, ప్రయారిటీస్ ఇవి చూసుకోండి. అలాగే భవిష్యత్తులో డెవలప్ అవ్వడం కోసం మీరు ఏం చెయ్యాలి? ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబుల్లో ఉన్నారు, సర్టిఫికేషన్స్ చేసుకోవడం, కొత్త కొత్త ఏదైనా నేర్చుకోవడం, కొత్త లాంగ్వేజ్ ఏదైనా నేర్చుకోవడం, మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడం, ఇవన్నీ ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేయగలుగుతారు. అనువైన కాలం. ప్రొఫెషనల్గా మీరు బలపడేందుకు మంచి అనువైన కాలం ఈ సంవత్సరం అంతా కూడా. ఇక మీ జనరల్ విషయాలు మీకు ఎలా ఉంటాయో చూద్దాం. మీకు సొసైటీ నుంచి ఏ రకమైన ఛాలెంజెస్ మీకు ఎదురు కాబోతూ ఉంటాయి. Page of swords. మనం డెవలప్ అవుతున్నాము. డెవలప్ అవ్వాలి అంటే రకరకాల మనుషుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి ఉంటుంది. చాలామంది చెప్పింది చేయరు, చేసేది చెప్పరు. అది చేసింది కూడా ఎవరికి అర్థం కాదు, విచిత్రంగా ఉంటారు. మీ సమాజాన్ని నుంచి ఎలాంటివి ఎదుర్కొంటూ ఉంటారు. అకస్మాత్తుగా ఎందుకు మెచ్చుకుంటున్నారు, ఎందుకు మీ దగ్గరకు వస్తున్నారు, ఎందుకు పొగుడుతున్నారు, ఎందుకు తిడుతున్నారు? వాళ్ళ అవసరం వేరే ఉంటుంది, మీతో మాట్లాడే విధానం వేరే ఉంటుంది. వాళ్ళ అవసరం వేరు, మీతో బిహేవ్ చేసే విధానం వేరు. ఈ రెండు కూడా మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. వీళ్ళు ఎందుకు వస్తున్నారు మన దగ్గరికి, ఏం మాట్లాడాలనుకుంటున్నారు గమనించి దాన్ని బట్టి వాళ్ళకి ఎంతవరకు టైం కేటాయించాలో అంతవరకు కేటాయించండి. అనవసరంగా ఎవరి కోసం ఒక నిమిషం కూడా వృధా చేసుకోవద్దు. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉండబోతుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగ లాభాలు ఉంటాయి. ప్రొఫెషనల్ చేంజెస్ అంటే మీరు డెవలప్మెంట్లో ఉన్నారు, మీరు టెస్టింగ్కి వెళ్ళడము, లేదు ఇంకా ప్యూర్ అడ్మినిస్ట్రేషన్కి వెళ్ళడం, ఇంకేదైనా కానీ అలాగా మీరు చేంజెస్, ఈ ప్రొఫెషనల్ చేంజెస్ ఏవైతే ఉంటాయో ఆ చేంజెస్ అన్నీ మీకు వస్తాయి. అనుకూలమైన కాలం, ప్రయత్నం చేయండి. ఊహించని సహాయం దొరుకుతుంది. మీరు ఎవరినైతే మీరు అడుగుతారో వాళ్ళు చేయరు, ఎవరు చేస్తారని మీరు ఊహించరో వాళ్ళు చేస్తారు మీకు సహాయం. ఆ రకంగా మీరు అకస్మాత్తుగా లాభాలు కలుగుతాయి, మంచి గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా సంవత్సరం చివరిలో చూసుకుంటే మీకు ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన కాలమే ఉంటుందని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
లవర్స్, మీరు ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. పార్ట్నర్షిప్ వ్యాపారం చేయాలి అంటే మీరు పార్ట్నర్గా మీరు పిలిచారా, వాళ్ళు వచ్చారా? మీరు పిలిస్తే ఓకే, వాళ్ళందరూ వాళ్ళు మీతో కలిసి బిజినెస్ చేస్తాం, మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అంటే కొన్నాళ్ళు పైగా మేము పక్క దించి వ్యాపారం మొత్తం వాళ్ళకి కబ్జా చేసే ప్రయత్నం ఉందా, అవకాశం ఉందా, మీరు వీక్ అవుతారా కొత్త పార్ట్నర్ వల్ల అనే విషయాన్ని మీరు గుర్తించండి. అలాగే మీరు ఎవరైనా పార్ట్నర్షిప్ కోసం మీరు అడిగితే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే మీరు వదిలేసేయండి, వాళ్ళు బతిమాలొద్దు, ఇంకొకళ్ళని చూసుకోండి మీకు అవసరమైతే. ఆల్రెడీ వాళ్ళు బిజినెస్లో ఎంగేజ్ అయి ఉన్నారు, మీరు మీ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయమంటున్నారు, వాళ్ళకి వీలు అవ్వాలి కదా, వాళ్ళ పర్సనల్ వాళ్ళ పనులు ఉంటాయి, వాళ్ళకి వాళ్ళ బిజినెస్ వాళ్ళకి ఉంది, వాళ్ళ దాంట్లో మరి మీ దాంట్లో ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు? అందువల్ల గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, అతిగా ఆధారపడద్దు, ఒక్కళ్ళ మీదే ఆధారపడద్దు, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎమోషన్స్ అనేవి తగ్గించుకోండి. నాకు ఈ మంత్ ఎంత టార్గెట్ చేయాలి, ఈ మూడు నెలల్లో ఇంత బిజినెస్ చేయాలి, నేను చేయలేకపోతున్నాను అని ఈ రకమైన ఇబ్బందులు పడద్దు, మానసికంగా అలజడికి గురవ్వద్దు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే బిజినెస్లో ఎలాంటి ఈ ప్లేన్ డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టద్దు. ప్రామిస్ నోట్ రాసామనుకోండి, డేట్ వేయకుండా రాయడం పర్వాలేదు, కానీ అమౌంట్ వేయకుండా రాయడం తప్పు అవుతుంది. అలాంటివి చేయకండి. ఈ జాగ్రత్తలు తీసుకుని మీరు ఇబ్బందులు లేకుండా ఉంటారు. మీకు లోన్లు ఇలాంటి విషయాలు మీకు ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ టైట్గా ఉంటుంది. వచ్చే సంపాదన ఖర్చు పెట్టేది సమానంగా ఉంటుంది. టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. ఈ నెల మధ్య ఈ సంవత్సరం మధ్య భాగం దాకా మీకు ఇంచుమించు అలాగే ఉంటుంది. సంవత్సరం మధ్య భాగం దాటగానే ఏ జూన్ జూలైలు దాటిన తర్వాత కొంత ఫ్రీ అవుతారు. మీ ఇక్కడ ఉద్యోగంలో మార్పులు వస్తాయని చెప్పాను కదా, ఈ రకంగా మీరు ఫైనాన్షియల్గా ఫ్రీ అవుతారు. అలాగే ఏదైనా ప్రాపర్టీస్ కొనడం కానీ ఏదైనా సేవింగ్స్ చేయడం కానీ చేసే అవకాశం ఉంటుంది. దానికి అనుకూలమైన కాలం. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్ కొంచెం స్తబ్దంగానే ఉంటుంది ఆడవాళ్ళకి, పెద్ద మూమెంట్లు ఏమి ఉండవు. అంటే ఉద్యోగాల పరంగా దాని పరంగా, అలాగే పెళ్లి సంబంధాల విషయంలో కానీ చెప్పుకోదగిన మూమెంట్స్ అంటూ ఏం ఉండవు, నడుస్తూ ఉంటుంది. సంవత్సరం చివరల్లో ఇంచుమించు సెప్టెంబర్ అక్టోబర్ దాటిన తర్వాత కొంత పాజిటివ్ మూమెంట్ వస్తుంది. ఈ లోపల పెద్దగా మీకు మూమెంట్స్ అంటే ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా చెక్లు ఏమైనా ఉంటాయా? ఏముండవు. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఆరోగ్యపరంగా ఏ రకమైన చిక్కులు ఉండవు. ఇప్పుడు మీకు నెలల వారీగా ఎలా ఉంటుందో చూద్దాం. ఏప్రిల్ నెల, జనవరి నెల మీకు ఎలా ఉండబోతుంది? సిక్స్ ఆఫ్ కప్స్ కొంచెం జాగ్రత్తలు అవసరం. ప్రయాణంలో కానీ ఈ పర్సనల్ మ్యాటర్స్ డిస్కషన్లో కానీ ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తలు అవసరం. మీ సమాచారం బయటికి పోకుండా చూసుకోండి. ఈ శాలరీ హైక్లు ఏవి ఉన్నాయనుకోండి, నీకెంత వచ్చిందని పక్క వాళ్ళని అడగడం, అలాగే మీ గురించి చెప్పడం, ఇవన్నీ కూడా చేయకండి. అలాగే ప్రయాణాలు వస్తువులు ఏమైనా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.
మీ పర్సనల్ మ్యాటర్స్ ఏమీ ఎవరికి చెప్పకండి. అలాగే పాస్వర్డ్స్ ఇవన్నీ సేవ్ చేసుకోండి. ఈ సైబర్ క్రైమ్ చేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చేసి, అంటే మీ దాంట్లో మీ పాస్వర్డ్ మీ ఫోన్స్కి హ్యాక్ చేసి, లేదా మీ ఫేస్బుక్ అకౌంట్లు అవి హ్యాక్ చేసి ఇలాంటివన్నీ చేసి మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే మీకు కూడా ఈ బహుమతులు ఏవో పొందుతారు. మీరు మీ చేత పని చేయించుకోవడం కోసం ఏదో ఒకటి మీకు ఇస్తూ ఉంటారు. ఇచ్చిన ప్రతి మీరు తీసుకోవద్దు. ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు తీసుకున్నాము జాగ్రత్తగా గమనించి మీరు చేసుకోవాలి. లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పాలవుతారు. ఫిబ్రవరి నెల మీకు ఎలా ఉంటుంది? Four of cups. మీరు జాగ్రత్తగా లేకపోతే విలువైన అవకాశాలు కోల్పోతారు. ఈ ఉద్యోగపరంగా ఏదైనా కానీ మీకు ఏదైనా మెసేజెస్ ఏమైనా ఉంటే మీరు జాగ్రత్తగా చూసుకోండి. వాట్సాప్ లేకపోతే మెయిల్, పాత మెయిల్ ఐడీలు ఇచ్చారా మీ సీవీలో వాటి రెజ్యూమ్లోనూ చూసుకోండి. ఈ మెయిల్ ఐడీలు ఇవన్నీ ఫోన్ నెంబర్స్ని అప్డేట్ చేసుకోండి. లేకపోతే విలువైన అవకాశాలు కోల్పోయే ఛాన్స్ ఉంటుంది మీరు. అలాగే అతి విశ్వాసం పనికిరాదు. నాకున్న చాలే అనుకుంటే ఒక రకంగా ఉంటుంది, ఏ నాకు అక్కర్లేదు అనుకుంటే ఇంకొకలాగా ఉంటుంది. రెండూ ఒకటే. నాకు చాలు అని తృప్తిగా ఉండము, నిర్లక్ష్యంతో ఇది నాకు అక్కర్లేదు సరిపోదు నాకు అని నిర్లక్ష్యంగా వదిలేయడం. నిర్లక్ష్యం ప్రదర్శించకండి, జాగ్రత్తలు తీసుకోండి. మీ మీద ఈ సమయంలో మీకు శుక్రగ్రహం రాహుగ్రహ ప్రభావాలు మీ మీద ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కొంచెం ఆ సమయంలో ఫిబ్రవరిలో ఒకసారి మీరు జాతకం చూపించుకోండి. చూపించుకుంటే ఏమైనా పరిహారాలు చేసుకోవాలని చూసుకుని చేసుకోండి. మార్చి నెల మీకు ఎలా ఉంటుంది? బాగుంటుంది. The world బాగుంటుంది, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికి కూడా మీరు అన్నింటిలో మీరు సక్సెస్ పొందుతారు. చాలా బాగుంటుంది. మార్చి నెల ఉత్తరార్ధంలో మీరు ఏదైనా మంచి వార్తలు వినే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయత్నం యొక్క ఫలితం మీరు ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల మీరు యాక్టివ్గా ఉండండి, మీరు గట్టిగా ప్రయత్నాలు చేయండి, సక్సెస్ కోసం ప్రయత్నాలు చేయండి. అనుకూలమైన కాలం. అందరికి కూడా విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్గా, లేకపోతే ఉద్యోగాల్లో మార్పుల, పెళ్లి కాలం పెళ్ళి అవ్వడమా, ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన కాలం. ఏప్రిల్ మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, ఫ్యామిలీ ఫంక్షన్స్ లాంటివి ఉంటాయి, ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది, లైఫ్లో కంప్లీషన్ ఉంటుంది. పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం కానీ, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం కానీ, ఇలాంటివి అనేక రకాల శుభవార్తలు వింటారు. అన్ని రకాలు కూడా బాగుంటుంది. కలిసి వచ్చే కాలం చాలా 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 హ్యాపీగా ఉంటారని చెప్పాలి. మే నెల మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ కొంత రెస్ట్లెస్గా ఫీల్ అవుతారు మే నెలలో. అప్పుడు కూడా ఒకసారి జాతకం చూపించుకోండి. ఆ సమయంలో గ్రహాల యొక్క రాశి మార్పులు ఇవన్నీ కూడా కొంత కొంచెం గ్రహస్థితి వ్యతిరేకంగా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా పరిహారాలు చేసుకోవాలో చూసుకోండి. మే నెలలో కొంత మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, అలసిపోతూ ఉంటారు, వర్క్ లోడ్ పెరిగిపోతుంది, అందరి పని మీరే చేయాల్సి వస్తుంది, మీరు చేసిన పని గుర్తింపు రాదు, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఈ రెండు నెలలు మార్చి ఏప్రిల్ నెలలు బాగుంది కదా, నిర్లక్ష్యంగా ఉంటే ఇక్కడ మే నెలలో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అనవసరంగా లీవులు పెట్టద్దు, ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి.
మే నెల జూన్ నెల ఎలా ఉంటుంది? జూన్ నెల ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. జూన్ నెలలో కొంత అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. మీరు ఏదైనా చాలా కాలం ఎదురు చూస్తూ ఉంటే ఆ ఎదురు చూపుల ఫలితం వస్తుంది. వృత్తి ఉద్యోగాల మార్పులు కానీ, ఫారిన్ ట్రావెలింగ్ అనేది చేయాలని చెప్పి ప్లాన్ చేసుకుంటే మీకు ఆ సమయంలో మీకు అలాంటి మంచి వార్తలు వినడం కానీ, పెళ్లి సంబంధాలు సెటిల్ అవ్వడము, ఇలాంటివి అనేక రకాలుగా మీరు మంచి వార్తలు వింటారు. జూన్ నెలంతా కూడా మీకు బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు మీకేం ఉండవు. మంచి వార్తలు వింటారు. మీకు మంచి జరిగినా జరగకపోయినా కనీసం జరుగుతుంది అనే ఒక హోప్తో మీరు ప్రశాంతంగా కాలం గడుపుతారు. జూలై నెల మీకు ఎలా ఉంటుంది? స్టార్. కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటారు. ఏ రకమైన ఒత్తిడి అంటే, మీకు ఉద్యోగంలో మీకు ఇద్దరికి రెండు ప్రాజెక్టులు చేస్తున్నారు. రెండు ప్రాజెక్టులు డిఫరెంట్ డిఫరెంట్ మేనేజర్స్ దగ్గర ఉన్నాయి. ఇద్దరు నా పని చేయి నా పని చేయి ప్రెషర్ పెడుతూ ఉంటారు. ఎవరికి చేయాలి, ఏం చేయాలి, ఎలా సమాధానం చెప్పాలి, మీకున్న రీసోర్సెస్ మీరు ఎలా వాడుకోవాలి, ఒక పనే మీరు సాయంత్రం దాకా చేస్తే రెండో పని ఎప్పుడు చేస్తారు? ఈ రకంగా మీరు చేసే పనికి కానీ ఉన్న యాక్టివిటీ కానీ ప్రయారిటీ ఇవ్వాలి. దేనిది ఎంతవరకు, ఏది ఎంతవరకు అవసరం, ఏది ఎంతవరకు అవసరం కాదు, ఈ సమయంలో చేయాలా వద్దా, ఇవన్నీ కూడా మీరు నిర్ణయించుకొని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. లేకపోతే కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ సందర్భంలో మీకు వార్నింగ్ వస్తూ ఉంటుంది, ఇలా చేయకు, ఇలా ఉండకు, ఇది చెయ్యని చెప్తూ ఉంటారు. మీ మనసు చెప్తుందా లేకపోతే మీకు ఎవరిని గైడెన్స్ చేస్తున్నారా? ఈ గైడెన్స్ని మీరు పాటించండి, లేకపోతే మీరు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతోంది. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? Ten of wands. Work load చాలా హెవీగా ఉంటుంది. మీకు పని ఒత్తిడి ఎక్కువైపోతుంది. మీ పని, పక్క వాళ్ళ పని, అందరి పని మీరే చేయాల్సి వస్తుంది. నో అని చెప్పలేని పరిస్థితి ఉంటుంది. మీ మీద ముందు రిక్వెస్టింగ్ అడుగుతారు, చేయాల్సిందే అని చెప్తారు, చెయ్యకపోతే ఇంటికి వెళ్ళిపోని చెప్తారు. అన్ని రకాలుగా మీ మీద ఒత్తిడి పెట్టి మీ చేత పని చేయించే ప్రయత్నం చేస్తారు. తప్పదు, తప్పించుకోలేరు. దాన్ని ప్రిపేర్ అయ్యి ఉండండి ముందుగానే. ఆ సమయంలో సపోజ్ అంటే కొత్తగా జాబ్ చేంజ్ అయ్యారనుకోండి, వెంటనే వర్క్ మొదలెట్టేయంటే మీకు కంపెనీ గురించి, ప్రాజెక్ట్ గురించి మీకు తెలియాలి కదా. ఆ రకంగా ఒత్తిడికి గురవుతారు. అలాగే ఇంట్లో ఫంక్షన్స్ ఏవైనా కానీ మొత్తం మీ మీద చాలా వర్క్ లోడ్ చాలా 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 ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? Two of pentacles. మీ మానసిక స్థితి ఎవరికీ అక్కర్లేదు. ఆ సమయంలో మీరు ఎలా ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు అక్కర్లేదు. మీ నుంచి అవుట్పుట్ కోరుకుంటారు. పనా, డబ్బా, సహాయమా, ఏదో ఒకటి మీ నుంచి కోరుకుంటూ ఉంటారు. మీ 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 ఫీలింగ్స్ ఎవరు పట్టించుకోరు. మీరేం చేయలేరు దానికి. ఆ టైంలో పని చేయడం కోసం పుట్టామా అన్నట్టుగా ఉంటుంది మీకు. ఏది ఈ ఆగస్ట్ సెప్టెంబర్ రెండు నెలల్లో కూడా ఎదుటి వాళ్ళ కోసం సమయం అంతా కేటాయిస్తూ ఉంటారు. మీకోసం మీరు ఏమీ చేసుకోలేరు. తప్పనిసరి పరిస్థితులు ఇరుక్కుపోయి మీ ఎమోషన్స్ సంబంధం లేకుండా మీరు పని చేయాల్సిందే. మీ శక్తి అవన్నీ ఎవరు పట్టించుకోరు, అంతే. ఆ టైంలో మీరు ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. అక్టోబర్ నెల మీకు ఎలా ఉంటుంది?
డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Ten of cups. ఈ సమయంలో కొంత ఒంటరితనం వేధిస్తూ ఉంటుంది మిమ్మల్ని, మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు కొంతమంది, కుటుంబంలో కానీ సమాజంలో కానీ మెయిన్ ఫ్యామిలీలోనే కొంత మీరు టార్గెట్కి గురవుతూ ఉంటారు. మీరు ఎంత చేసినా కానీ గుర్తింపు రాదు. ఎందుకంటే మీరు మీ పర్సనల్ లైఫ్కి మీరు టైం స్పేర్ చేయలేరు. ప్రొఫెషనల్ లైఫ్ నుండి ఒత్తిడిల మూలంగా ఈ ఆగస్ట్ సెప్టెంబర్ నెలల్లో మీ ఫ్యామిలీ మీరు ఫోకస్ పెట్టలేక మిమ్మల్ని కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు. అందువల్ల ఏది పట్టించుకోవద్దు. ఈ నెల మొదట్లో కొంచెం చికాకుగా ఉన్న తర్వాత అంతా సెట్ అవుతుంది, పర్వాలేదు. నవంబర్ నెల ఎలా ఉంటుంది? Seven of wands. November నెల కూడా మీకు అలాగే ఉంటుంది. కొంత ఛాలెంజెస్ ఉంటాయి, ఊహించిన సమస్యలు వస్తూ ఉంటాయి, ఎవరితో ఎదుర్కోవాలి, ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ చిక్కులు ఉంటాయి. కొంచెం చికాకుగానే ఉంటుంది నవంబర్ నెల కూడా. ఊహించిన చిక్కులు, సమాధానం చెప్పాల్సి రావడము, ఎప్పుడో మూడు నెలలు నాలుగు క్రితం అయిన పని గురించి ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి అంటే మీరు ఏం చెప్తారు? త్రీ మంత్స్ బ్యాక్ మనం ఏం చేసాము, అప్పుడు నువ్వేం చేసావు, అప్పుడు ఏం డబ్బు ఖర్చు పెట్టావు అనేది మీరు ఏం చెప్పలేరు. ఈ రకంగా ఊహించిన చిక్కులు ఉంటాయి. ట్రబుల్ షూటింగ్ కోసం మీరు టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. డిసెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది? Two of swords. మీకు అలవాటైపోతుంది డిసెంబర్ నెలలో. ఈ ప్రెషర్కి లాస్ట్ మూడు నాలుగు నెలల నుంచి ఉన్న ప్రెషర్ అందుకని మీకు అలవాటైపోతూ ఉంటుంది. మొత్తం మీద సామాన్యంగా కాలం సాగుతుంది. అయితే మీకు ఒక విచిత్రమైన పరిస్థితి అనాలిసిస్లో కనబడుతుంది. మొదట్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, చాలా బాగుంటుందని వచ్చింది. ఇక్కడ మనకి సెకండ్ హాఫ్ అంతా కూడా ఒత్తిడి కనబడుతుంది. దీంట్లో జనరల్ కార్డులో ఇక్కడ కుటుంబానికి సంబంధించి ఎలాగుంటుంది అన్నప్పుడు పేజ్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఇక్కడ మనం అనుకున్నాం ఎదుటి వాళ్ళు మాట్లాడేదానికి, చెప్పేదానికి, చేసేదానికి సంబంధం ఉండదు. వాళ్ళ పర్సనల్ ఎజెండా వాళ్ళదే, వాళ్ళ తప్ప మీ ఫీలింగ్స్ ఎవరికి అక్కర్లేదు. ఇదే ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మీ వరకు మీకు బాగుంటుంది, ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మీకేమీ ఇబ్బందులు ఉండవు. అయితే ఎక్స్టర్నల్ ఫోర్స్, బయట నుంచి ఫోర్స్ ఏదవుతుందో మీరు దాన్ని బాగా తట్టుకోవాలి, సహనం అలవాటు చేసుకోవాలి. సెకండ్ హాఫ్ అంతా కూడా మీరు ఎంత సహనంతో ఉంటే మీకు అంతా కూడా మీకు అనుకూలమైన కాలం. మీ ఇక్కడ మీకు మే నెలలో చెప్పాను జాతకం చూపించుకోండి ఒకసారి, పరిశీలన జాతకం పరిశీలన చేసుకుని ఒకసారి ఏమైనా పరిహారం అవసరం చేయించుకోండి. లేకపోతే ఇక్కడంతా కూడా మీకు లోడ్ పెరిగిపోతుంది, మీకు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాలు వేరేగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. చారియట్ చెప్తాను. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది?
టెంపరెన్స్. ఈ ఉద్యోగపరమైన ఒత్తిడి అని చెప్పాను కదా, అదంతా అక్కడ కృత్తిక వాళ్ళకి కనబడుతుంది. వర్క్ లోడు మీ ఒక విధంగా మీ చాతకాంతనం అని చెప్పాలి. మీరు మాట్లాడడం సరిగ్గా మాట్లాడలేకపోవడము, సరిగ్గా చెప్పలేకపోవడము, అవసరమైంది కాకుండా అనవసరమైన విషయాలు మాట్లాడడము, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే బ్యాలెన్స్ చేయడం కష్టమవుతుంది. అలాగే మీ మీద అబ్జర్వేషన్ ఉంటుంది, ఒక అబ్జర్వేషన్ నడుస్తుంది మీ మీద. మీరేంటి, మీరేం వర్క్ చేస్తున్నారు, కంపెనీకి మీరు ఉపయోగమా కాదా, మీరు ఒక ఫంక్షన్లో ఉన్నారు, మీరు ఎంత పని చేస్తారు, దాన్ని బట్టి మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయితే మీరు వాళ్ళు పని అలా పనిచేస్తారు. ఇలాగా మిమ్మల్ని కంటిన్యూ గమనిస్తూ ఉంటారు. ఉద్యోగంలో సీనియర్స్కి ఈ ఒత్తిడి ఉంటుంది, మామూలు చిన్నవాళ్ళు పర్వాలేదు. ఏమైనా కానీ తెలియకుండా బ్యాక్గ్రౌండ్ మీ మీద ఒక అబ్జర్వేషన్ నడుస్తూ ఉంటుంది. ప్రతిదీ గమనించుకొని మాట్లాడండి, లేకపోతే ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి జీవితంలో అకస్మాత్ కదలికలు వస్తాయి. స్తబ్దంగా ఉన్న జీవితం నుంచి యాక్టివ్ మోడ్లోకి వస్తారు. ఇందులో మంచి ఫలితాలను కూడా రోహిణి వాళ్ళకి ఉంటాయి. అన్ని రకాలు కూడా బాగుంటుంది. జూలై నెల తర్వాత, మీ జూన్ జూలై నెల తర్వాత సెకండ్ హాఫ్లో ఏవైతే నెగిటివ్ ఫలితాలు చెప్పుకున్నామో అవన్నీ కృత్తిక వాళ్ళకు ఉంటాయి. రోహిణి వాళ్ళకి మాత్రం సంవత్సరం అంతా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, ఏమి ఇబ్బంది పడక్కర్లా. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా వస్తాయి. వచ్చినప్పుడు కూడా ఓవరాల్గా మీకు సక్సెస్ రేటు బాగుంటుంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ మీకు సక్సెస్ రేటు బాగుంటుంది. మృగశిర వాళ్ళు మీకు తెలియకుండా మీకు ఏది జరగదు. మీకు బెనిఫిట్ వచ్చినా నష్టం వచ్చినా ఏది వచ్చినా కానీ మీ ప్రమేయం ఉంటుంది. తొందరపడ్డము, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడము, మరీ ఆలస్యం చేయడం, ఇలా కాకుండా దేనికి ఎలా స్పందించాలో అలా స్పందించండి. లేకపోతే మొత్తం మీద కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం, మీరు కోరి కష్టం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అంచేత ఏ పని చేసినా ఒకటి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా చేయండి. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? హై ప్రెస్టస్. ఇంకో కార్డు తీసుకుందాం. Five of pentacles. అర్ధనారీశ్వరుణ్ణి ఆరాధన చేయండి. శక్తి పంచాక్షరి, ఉమామహేశ్వర స్తోత్ర పారాయణ, శక్తి పంచాక్షరి మహామంత్ర జప సాధన, ఇలాగా ఇవి చేస్తే మంచిది. ఓం శ్రీం హ్రీం నమ శివాయ అనే శక్తి పంచాక్షరి మంత్రం అది జపం చేయడం వల్ల మీకు చాలా లాభం కలుగుతుంది. శివపార్వతులు ఇద్దరిని కలిపి పూజించండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? Knight of pentacles. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీరు చేసుకోవాలంటే కులదేవత పూజ చేసుకోండి. అలాగే స్వర్ణాకర్షణ భైరవుడు హోమం చేయించుకోండి. వీలైనన్ని సార్లు స్వర్ణాకర్షణ భైరవుడు హోమం చేసుకుని ఆరాధన చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు ఇంకా బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? Three of pentacles. మీ పెద్దగా పరిహారాల మీద ఆసక్తి ఉండదు, ఆయన కార్డు తీద్దాం. ఎంపరర్. మీకు పెద్దగా పరిహారాలు మీకు ఆసక్తి ఉండదు, ఒక ట్రాన్స్లో ఉంటారు, నాకేం అక్కర్లేదని. ఒకవేళ మీకోసం మీ ఇంట్లో వాళ్ళు చేయాలి అనుకుంటే శివారాధన చేయాలి, దుర్గాదేవి ఆరాధన చేయాలి. చేస్తే మీకు కొంత అనుకూలమైన కాలం ఉంటుంది. మొత్తం మీద పర్వాలేదు. సెకండ్ హాఫ్లో కొంత ఉద్యోగస్తులు కొంత ప్రెషర్ ఉంటుంది, సమాజం నుంచి ప్రెషర్ ఉంటుంది. మీదంతా పర్వాలేదు, తట్టుకుంటారు. ఎన్ని ఇబ్బందులు వచ్చి ఏం చికాకులు వచ్చినా కానీ ఈ సంవత్సరం మీకు తృప్తికరంగా కాలం గడుస్తుంది, బాగుంటుంది మీకు. శుభం భూయాత్.